Hi friends, welcome to Chinna vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసి రాజ్మా కర్రీ అండి. చాలా హెల్తీ రెసిపీ. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఉదయం టిఫిన్లోకి కానీ, మధ్యాహ్నం రైస్, బిర్యానీ, చపాతీ, రోటీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రాసెస్లో చాలా వివరంగా చేయించా, చూసేయండి.
చూడండి, ఈరోజు చేసుకున్న రెసిపీ వచ్చేసి రాజ్మా కర్రీ అండి. ఇదైతే రైస్, చపాతీ, బిర్యానీ, రోటీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా చేసినట్లయితే చూడండి, ఒక గిద్ద వరకు అయితే రాజ్మాని అయితే తీసుకున్నాను. టూ are three times నీట్గా వాష్ చేసి నైటే నానబెట్టానండి. ఈరోజు ఉదయం టిఫిన్లోకి అయితే చేస్తున్నాను, చపాతీలోకి, మధ్యాహ్నం రైస్లోకి, రెండిట్లలో సరిపోతుంది. అందుకని నేను ఉదయం అయితే చేస్తున్నాను. నైట్ మొత్తం అయితే నానబెట్టాను. ఈ విధంగా మంచిగా నానాలండి, కనీసం ఎయిట్ అవర్స్ అన్న నానాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఈ వాటర్ మొత్తాన్ని అయితే వాష్ చేసుకొని మంచి వాటర్ అయితే పోసుకుందాము. చూడండి, వన్ ఆర్ టూ టైమ్స్ తిరిగి వాష్ చేశాను. ఒక కుక్కర్లోకి అయితే తీసుకుందాము. ఇవి ఉడికించడానికి కంపల్సరీగా కుక్కర్నే వాడాలి, ఎందుకంటే ఎయిట్ నైన్ విజిల్స్ కానీ మంచిగా కుక్ అవ్వవు. దీంట్లోనే కొంచెం ఉప్పు. చూడండి, బిర్యానీ స్పైసెస్ని అయితే యాడ్ చేద్దాం. ఒకటి బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క ముక్క. చూడండి, దీంట్లోనే రెండు యాలక్కాయలు, రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే పోసుకుందాము. చూడండి, రెండు గ్లాసుల వాటర్. చూడండి, ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాము. చూడండి, స్టవ్ ఆన్ చేసుకుందాము. కరెక్ట్గా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఎయిట్ విజిల్స్ అయితే రానిచ్చుకుందాము. చూడండి, కర్రీలోకి అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర, చూడండి టమోటోలు. చూడండి, పక్కనైతే విజిల్స్ వస్తున్నాయి. నాలుగు మీడియం సైజు టమోటోలు, ఒక ఏడు ఎనిమిది ఎల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిరపకాయలు. ఈ వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకుందాము. మనం వేయించుకుంటాము ఈ గ్రేవీ కోసం అయితే. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం పెద్ద ముక్కలుగానే అల్లం, ఎల్లిపాయలు అన్నీ. చూడండి, వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేగిన తర్వాత మాత్రమే అల్లం వెల్లిపాయలు అయితే వేసుకోవాలి. ముందుగా లైట్గా వేయించుకుందాము. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు చూడండి, అల్లం ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా వేపుకుందాము. ఇంకొక టూ మినిట్స్ పాటు అయితే వేపుకుందాము. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి వేసుకోవాలి. చూడండి, పూర్తిగా అయితే చల్లారింది. చూడండి, మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు టమోటాలు యాడ్ చేసుకుందాము.
టమోటోలు వేపాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వేసుకొని తర్వాత వేయించుకుందాము. చూడండి, కొంచెం కొత్తిమీర మెత్తటి పేస్ట్ లాగా అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పేస్ట్ లాగా అయితే చేశాను. నేను వాటర్ ఏం వేయలేదండి, నార్మల్గానే పట్టేసాను. చూడండి, తిరిగి కళాయి అయితే ఆన్ తిరిగి స్టవ్ అయితే ఆన్ చేసుకుందాము. చూడండి, దీంట్లోనే ఒక అర స్పూన్ వరకు అయితే ఆయిల్ ఉంది. ఒక స్పూన్ ఉన్నర వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ ఉన్నర వరకు. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయింది. ఒక అర స్పూన్ వరకు జీలకర్ర. చూడండి, జీలకర్ర అయితే వేగింది. ఇప్పుడు పేస్ట్ని అయితే వేసుకుందాము. చూడండి, మొత్తం బాగా కలుపుకొని ఆయిల్ సపరేట్ అంత వరకు కూడా వేపుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతా తీస్తానైతే వేపుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తానైతే కలుపుకోవాలి, లేకపోతే అడుగు మాడుతుంది. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాం. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవ్వాలి. కొంచెం తిక్కుగా అయింది చూడండి. ఇప్పుడు మంచిగా వేగింది. ఇప్పుడు మసాలాలు అయితే యాడ్ చేసుకుందాము. మసాలాలు యాడ్ చేసుకునే ముందుగా ఒకరు మిక్సీ జరిగిన వాటర్ అయితే పోసుకుందామండి. మిక్సీని కడిగిన వాటరేను, ఎందుకంటే మసాలాలు వేయగానే మాడిపోకుండా ఉండడానికి. ఒక పావు గ్లాస్ కూడా పోయలేదు. చూడండి, కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు అయితే టేస్ట్ సరిపడా కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా లాస్ట్లో వేసుకుందాము. స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఒక రెండు నిమిషాల పాటు అయితే వేపుకుందాము మసాలాలు ఈ గ్రేవీలో. మనం రాజ్మా ఉడికించుకునేటప్పుడు ఉప్పు వేసుకున్నామండి, చూసుకొని అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉడికించుకుందాము. చూడండి, రాజ్మా అయితే చాలా చక్కగా ఉడికింది. ఈ విధంగా ఉడకాలి. దీంట్లో ఉన్న చెక్క లవంగాలు ఇవైతే తీసేసుకుందామండి. ఈ ఫ్లేవర్ ఘాటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా కనిపించే వరకు చిన్న మనం వేసినవి ఎన్ని ఉంటాయి కదా, కౌంటింగ్ ఉంటుంది కదండి, అవి తీసేసుకోండి. ఒకటి రెండు ఉన్నా ఏం కాదు. నిదానంగా ఇట్లా గరిటెతో ఈ విధంగా తీసేసుకుందాం. చూడండి, మొత్తం అయితే తీసేసాను. ఇదిగోండి, ఈ ఈ ఫ్లేవరే సరిపోతుంది కాబట్టి బిర్యానీ స్పైసెస్ వేసిన ఫ్లేవరే అందుకని తీసేసాను.
చూడండి, ఇది కూడా ఆయిల్ సపరేట్ అయింది. ఇప్పుడు ఈ వాటర్తో సహా మొత్తం అయితే రాజ్మాని అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. పలచదనాన్ని థిక్నెస్ని బట్టి అయితే వాటర్ అయితే పోసుకోండి. ఉప్పు కారం చూసుకోండి, ఏమైనా సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేసుకొని ఉడికించుకోవడమేనండి.
వింటున్నావు కదా?
మూత పెట్టేసుకొని అయితే ఉడికించుకుందాము. కొంచెం తిక్కుగా వచ్చిన దాకైతే.
చేంజ్ అవుతుంది.
చూడండి, చూద్దాము. చూడండి, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు దీంట్లోనే ఒక పావు స్పూన్ గరం మసాలా, చూడండి ఒక పావు స్పూన్ కస్తూరి మేతి అండి, ఇట్లా క్రష్ చేసుకొని వేసుకోవాలి.
Different get something in return.
కొంచెం కొత్తిమీర, చిన్న పీస్ బటర్ పీస్ని అయితే వేసుకోండి.
Thousand
same restaurant స్టైల్లో టేస్ట్ అయితే వస్తుంది.
stole. To find to find to collect to find చెప్పు.
చూడండి, ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఫైండ్ అది కలెక్ట్ కదా, మరి ఫైండ్
చూడండి, రాజ్మా కర్రీ అయితే రెడీ అయింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
చెప్పు.